శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు యాభై ఐదవ సంచిక జనవరి పంతొమ్మిది వందల యాభై రెండులోని చిట్టి కథ తప్పనిసరి. స్మిత్ దొరగారు వేసంగిలో ఒకప్పుడు కూనూరు వెళ్ళారు. ఆయనకి గుమస్తాలతో కలివిడిగా ఉండటం, వాదోపవాదాలు చేయటం మామూలు. అయినా హిందూ దేశపు గొప్పదనాన్ని మట్టుకు ఒప్పుకోవడం అంటే ఆయనకు మనస్కరించేది కాదు. ఒక రోజున తాజ్మహల్ని గురించి చర్చ వచ్చింది. ప్రపంచపు వింతలలో ఇది ఒకటి అని గుమస్తా పొగడసాగాడు. అంతా విని స్మిత్తు, అయితే కావచ్చు, కానీ ఆ గొప్ప మాత్రం భారతీయులకు చెందదు. ఏమంటే దానిని నిర్మించిన శిల్పి ఇటలీ దేశస్థుడు అని అన్నాడు గర్వంగా. శిల్పి ఏ దేశస్థుడైతేనేం పని చేసిన వాళ్ళు భారతీయులే కదా అన్నాడు గుమాస్తా. అదేంటయ్యా, ఒక గ్రంథకర్త నవల రాస్తాడు, దానిని టైపు కొట్టిన వాడికి ఆధిక్యత ఏంటి? అంతా కల్పనలోనే ఉన్నది ప్రతిభ అని వాదించాడు దొర. అప్పుడు గుమస్తా, పోనీ అలాగే, అసలు ఈ నిర్మాణం ఎవరి నిమిత్తమై జరిగిందో ఆ కారకురాలు భారతీయ వనిత కదా అని ప్రశ్నించాడు గుమాస్తా. కాదు, ఆమె పర్షియా దేశపు స్త్రీ అన్నాడు స్మిత్ దొర. దొరగారి పట్టుదల చూసి గుమాస్తా, అయ్యా, భవనం యొక్క నిర్మాణానికి వినియోగించిన సామాగ్రి అయినా భారతదేశానికి చెందిందే అంటారా అని అన్నాడు. అందుకు ఒప్పుకోలేదు దొరగారు. ఆ చెలువరాతి పలకలు పర్షియా నుంచి ఇటలీ నుంచి వచ్చాయి అని అన్నాడు. ఉండబట్టలేక గుమస్తా, పోని కట్టడానికైనా ద్రవ్యమైనా భారతీయులదేనా అని అడిగాడు. కాదు కాదు, అది పర్షియా నుంచి తైమూర్ కొల్లగొట్టి తెచ్చిన ధనంలో భాగం అని అన్నాడు దొరగారు బెట్టుగా. ఇక విసుగు వచ్చి గుమస్తా, పోనీయండి, భవనమైనా భారతదేశంలో ఉందని ఒప్పుకుంటారా అన్నాడు నిస్పృహతో. అవునయ్యా బాబు అవును, అదే వచ్చింది ముప్పు అంటూ తప్పనిసరిగా అంగీకరిస్తూ విచారం తెలిపాడు స్మిత్ దొర. తాతలు దిగివచ్చారయ్యా దేవా నిన్ను ఒప్పించేందుకు. ఆ భవనం తాలూకు బహుకొద్దే మా భారతీయులదైనా ప్రపంచమంతా ఈ వింత చూడ్డానికి మా దేశానికి రావాల్సిందే అన్నాడు నవ్వుతూ గుమాస్తా. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.